రాష్ట్ర నూతన P.C.C అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతల స్వీకరణకు సర్వం సిద్ధమైంది. P.C.C అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి నుంచి మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత సభ నిర్వహణకు గాంధీభవన్ ప్రాంగణంలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. గాంధీభవన్తో పాటు హైదరాబాద్ నగరంలోని ముఖ్యమైన కూడళ్లలో కాంగ్రెస్ అభిమానులు, కార్యకర్తలు P.C.C అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు స్వాగతం పలుకుతూ పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు.
నిజామాబాద్ జిల్లాకు చెందిన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఇవాళ P.C.C అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించనున్నారు. ప్రస్తుత P.C.C అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి మహేష్ కుమార్ గౌడ్ పదవీ బాధ్యతలు తీసుకుంటారు. మొదట మధ్యాహ్నం 12 గంటలకు అసెంబ్లీ ఎదురుగా ఉన్న గన్ పార్క్ వద్దకు మహేష్ కుమార్ గౌడ్ చేరుకుంటారు. ఆయనతో పాటు పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలతో కలిసి అమరవీరుల స్తూపం వద్ద మహేష్ కుమార్ గౌడ్ నివాళులర్పిస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి గాంధీభవన్కు ర్యాలీగా వస్తారు. మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ముఖ్యమంత్రి, ప్రస్తుత P.C.C అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గాంధీభవన్ చేరుకుంటారు. 2:30 గంటలకు ప్రస్తుత P.C.C అధ్యక్షుడి ఛాంబర్లో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో రేవంత్ రెడ్డి వద్ద నుంచి మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు తీసుకుంటారు. అక్కడనే P.C.C అధ్యక్షుడికి చెందిన కుర్చీని మహేష్ కుమార్ గౌడ్కు రేవంత్ రెడ్డి అప్పగిస్తారు. అయితే ఇప్పటివరకు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఏ కుర్చీ అయితే వాడుతున్నారో అదే కుర్చీని P.C.C అధ్యక్షుడిగా కూడా వాడాలని మహేష్ కుమార్ గౌడ్ నిర్ణయించుకున్నారు. దీంతో వర్కింగ్ ప్రెసిడెంట్ ఛాంబర్లో ఉన్న ఆ కుర్చీని P.C.C అధ్యక్షుడి ఛాంబర్లోకి మారుస్తారని P.C.C వర్గాలు చెబుతున్నాయి. అనంతరం పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. ఆ తర్వాత గాంధీభవన్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభలో P.C.C అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొంటారు. ఈ సభలో పార్టీ జెండాను రేవంత్ రెడ్డి నుంచి మహేష్ కుమార్ గౌడ్ స్వీకరిస్తారు. దీంతో పూర్తిస్థాయి P.C.C అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు తీసుకున్నట్లు అవుతుందని P.C.C వర్గాలు చెబుతున్నాయి.
ఇప్పటివరకు P.C.C అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి పిలుపును ప్రతి కార్యకర్తకు తెలంగాణలో అందజేయడంలో, ఆయా సభలు విజయవంతం చేయడంలో, నాయకులను సమన్వయం చేయడంలో సఫలీకృతం కాబట్టి వారికి పదవి వచ్చిందన్నటువంటి ఆలోచన కూడా మాలో ఉంది. వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మరింత పటిష్ట పడుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన సూచనలతోటి పార్టీని మరింత వేగంగా ముందుకు తీసుకొని వెళ్తారని చెప్పిన ఒక భావన సందర్భం వ్యక్తం చేస్తూ, వచ్చే సాధారణ ఎన్నికల్లో కేంద్రంలో అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే విధంగా, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికలు, 4 సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల్లో తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా వారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం క్యాడర్ కూడా బలోపేతం చెప్పిన ఒక విశ్వాసం సందర్భంగా వ్యక్తం చేస్తూ, ఈ ఆదివారం ఏదైతే 15వ తేదీ జరుగుతున్నటువంటి ప్రమాణ స్వీకారోత్సవానికి పెద్ద మొత్తంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, క్రియాశీలక నాయకులు తరలి రావాలని చెప్పింది ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మహేష్ కుమార్ గౌడ్ P.C.C అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరణ సందర్భంగా పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలిరానున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి 5-6 వేల మంది ఈ కార్యక్రమానికి హాజరవుతారని అంచనా వేస్తున్న పార్టీ నాయకత్వం ఆ మేరకు ఏర్పాట్లు చేసింది. ముఖ్యమంత్రి కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉండడంతో పోలీస్ శాఖ కూడా భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేసింది. గాంధీభవన్ ప్రాంగణంలోకి వాహనాలను అనుమతించరాదని నిర్ణయించారు. ఎగ్జిబిషన్ గ్రౌండ్లో వాహనాలను పార్కింగ్ చేసుకుని వచ్చేట్లు పోలీసులు ఏర్పాట్లు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు రాకపోకలు సాగించేందుకు తాత్కాలికంగా ఇందిరాభవన్ వద్ద ప్రత్యేకంగా గేటు ఏర్పాటు చేశారు. సభ నిర్వహణ వద్ద కూడా ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, అధికార ప్రతినిధులు, ప్రధాన కార్యదర్శులు, డీసీసీ అధ్యక్షులు కూర్చోవడానికి వేర్వేరుగా ఏర్పాట్లు చేశారు. 2000కు పైగా కుర్చీలు సభ వద్ద ఏర్పాటు చేసినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. పెద్ద సంఖ్యలో శ్రేణులు తరలి వస్తున్నందున గాంధీభవన్ ప్రాంగణంలో నిలబడి వీక్షించేందుకు వీలుగా ప్రత్యేకంగా ఎల్ఈడీ తెరలు కూడా ఏర్పాటు చేశారు.
ఇలా బీఆర్ఎస్ తీసుకున్నా ఇలా వాళ్ళకి సంబంధించిన వ్యక్తి ఒక అగ్రవర్ణాలకు చెందిన ఉంటాడు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తీసుకున్నా ఓసీ కమ్యూనిటీ నుంచి వస్తాడు. అదే కాంగ్రెస్ పార్టీ అయితే ఇలా దేశంలో ఏఐసిసి అధ్యక్ష పదవి ఒక దళిత నాయకుడికి ఇచ్చిండ్రు. ఇక్కడ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యత ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన, అంటే కాంగ్రెస్ పార్టీ ద్వారానే సామాజిక న్యాయం జరుగుతుందని ఇలా మహేష్ కుమార్ గౌడ్ గారి ఎంపిక చాలా అద్దం పడుతున్నది. ప్రతి కార్యకర్త కూడా చాలా ఆనందపడుతుండు. ప్రతి కార్యకర్త కూడా ఒక P.C.C ప్రెసిడెంట్ లాగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఒక సామాన్య కార్యకర్తకు ఇంత పెద్ద గౌరవం దక్కింది. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీలో సాధ్యమవుతుంది.
వేలాదిగా అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గం నుండి తరలి వస్తున్నారు. అన్ని వాళ్ళకి ఏవైతే అవసరం ఉన్నో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సంబంధిత అధికారులు, మున్సిపల్ అధికారులు, జీహెచ్ఎంసీ అధికారులు, సంబంధిత హైదరాబాద్ కమిషనర్ గారు, ఇక్కడ డీసీపీ గారు కూడా పర్యవేక్షణలోనే అన్ని కూడా చేయడం జరిగింది. వెనకాల స్టేజీ కార్యక్రమం కూడా పూర్తి జరిగింది. గాంధీ భవన్లో ఉన్నటువంటి అలంకరణ, నగరంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో కూడా ఈ కాంగ్రెస్ తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున అందరూ కూడా అలంకరణ చేయడం జరిగింది.
మహేష్ కుమార్ గౌడ్ P.C.C అధ్యక్షుడిగా బాధ్యతల స్వీకరణ సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హైదరాబాద్ నగర వ్యాప్తంగా భారీ సంఖ్యలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. దాదాపు అన్ని ప్రధాన కూడళ్ల వద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇక నార్సింగ్ ప్రాంతంలో మహేష్ కుమార్ గౌడ్ నివాసం ఉండడం, ఎమ్మెల్యే క్వార్టర్కు వచ్చిపోతూ ఉండడంతో ఆ రెండు మార్గాలను ఫ్లెక్సీలతో నింపేశారు. గాంధీభవన్ లోపల, వెలుపల భారీ ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో ఎటు చూసినా ఫ్లెక్సీలే కనిపిస్తున్నాయి.